నమ గురు దత్తాత్రేయ నమ ఈ వీడియోలో మనం తులారాశి వారికి డిసెంబర్ నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నంలో తులారాశి వారికి డిసెంబర్ మొదటి వారం చాలా అనుకూలంగా ఉండడం జరిగింది డిసెంబర్ ఆరు వరకు రాశి అందే బుధగ్రహ సంచారం వక్ర గమనంలో ఉండడం వల్ల మీలో ఉన్నటువంటి ప్రతిభకి సరైనటువంటి గుర్తింపు రావడం కొన్ని నూతన అవకాశాలు మీకు రావడం జరుగుతూ ఉంటుంది సో మల్టిపుల్గా మీ యొక్క టాలెంట్ వెలుగులోకి రావడం జరుగుతూ ఉంటుంది అన్నమాట అంటే ఎక్కువగా ఈ తులారాశి సెలబ్రిటీ రాసి అవడం వల్ల ఎక్కువగా సినిమా టీవీ మీడియా రంగంలో ఉన్నవాళ్ళు రెండు మూడు రంగాల్లో అనుభవం ఉన్న వాళ్ళకి వారు ఇంకా వారి యొక్క తెలివితేటలు పెంచుకొని వారిలో ఉన్నటువంటి స్కిల్స్ ప్రజెంట్ చేసుకుని చేసుకోని విధంగా బుధుడు మీకు సహకరించడం జరుగుతుంది అలాగే మీకు మంచి గుర్తింపు దైవ బలం కూడా రావడం జరుగుతుంది సో బుధుడు ఆరో తారీఖున తిరిగి మళ్ళా వృచ్చిక రాశిలోకి ధనస్థానంలోకి ప్రవేశిస్తాడు ఒక విధంగా భాగ్యాధిపతి వ్యయాధిపతి ధనస్థానంలో ప్రవేశించడం వల్ల కంపల్సరీగా వృత్తిరీత్యా దూర ప్రాంత ప్రయాణాలు చేయవలసి ఉంటుంది కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు సమస్యలు ఏవైనా ఉంటే అవి చాలా వరకు మీ స్వశక్తితో మీ వాక్చాతుర్యంతో దాన్ని పరిష్కరించుకునే ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది మీరు రచనారంగంలో ఉన్న సంగీత రంగంలో ఉన్న సింగర్ అయినా మీకు మంచి అవకాశాలు ఈ టైంలో రావడం జరుగుతుంది అలాగే మిమిక్రీ ఆర్టిస్ట్ లాంటి వాళ్ళు కూడా వారికి గొప్ప గొప్ప అవకాశాలు ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది అంటే ఆల్రెడీ మనకి ధనస్థానంలో మూడు గ్రహాలు ఉండడం దాంతోపాటుగా ఈ బుధగ్రహ చేరడం ఇవన్నీ మల్టిపుల్గా జాతకుడికి ఆదాయం పెరుగుతుంది అయితే ఒక విధంగా కుటుంబ సభ్యుల మధ్య కొన్ని విభేదాలు ధన విషయంలో కానీ ఆర్థిక సంబంధించిన విషయాల్లో కానీ కుటుంబంలో స్త్రీల మధ్య విభేదాల వల్ల కొన్ని సమస్యలు మీకు ఈ సమయంలో వచ్చే అవకాశం ఉండదు అంటే ఎస్పెషల్లీ రాష్ట్రాధిపతిగా ఉన్నటువంటి బుధుడు మీకు ఈ డిసెంబర్ ఎనిమిదో తారీఖున శుక్రమౌర్యం రావడం జరుగుతూ ఉంది ఈ శుక్రమౌర్త్యం కారణంగా మీకు ఏంటంటే ధనానికి చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది అంటే ఒక విధంగా ఎలాగంటే మీ యొక్క అవసరాలకి తగు విధంగా ధనం అడ్జస్ట్ అవ్వకుండా ఉండడం జరుగుతూ ఉంటుంది అంటే మీ యొక్క కమిట్మెంట్స్ అలాగే మీకు ఉన్నటువంటి బడ్జెట్స్ ఇవన్నీ కూడా ఎక్కువ వంద శాతం ఉంటే మీకు వచ్చినటువంటి ఆదాయం తగు విధంగా లేకపోవడం వల్ల చాలా వరకు స్ట్రగుల్ పడవలసి ఉంటుంది కొన్ని సందర్భాల్లో కుటుంబ సభ్యులతో కొన్ని విభేదాలని కొన్ని విమర్శల్ని మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది సో అదేవిధంగా ఎస్పెషల్లీ రవి అక్కడ మీకు లాభాధిపతిగా ధనస్థాన సంచారం వల్ల ప్రభుత్వ సహకార సంపూర్ణంగా లభిస్తుంది ప్రభుత్వ పథకాలు మీకు ఏమైనా ఉంటే అవి అనుకూలంగా రావడం కూడా జరుగుతూ ఉంటుంది కుటుంబపరమైన సమస్యలు ఏమైనా ఉంటే మీ తండ్రి గారితో కానీ అధికారులతో కానీ మీకు పరపతి ఉన్నటువంటి పెద్ద పెద్ద వ్యక్తుల సహకారంతో మీ కుటుంబ సభ్యుల్ని పరిష్కరించుకోవడం ఆ సమస్యల్ని పరిష్కరించే విధంగా కామన్గా జరుగుతూ ఉంటుంది అయితే ఈ డిసెంబర్ పదిహేను పదహారు తారీఖులో రవి సంక్రమణం ధనుసు రాశిలోకి మారడం వల్ల మీకు కొన్ని కొత్త కొత్త అవకాశాలు రావడం జరుగుతుంది బాగా పరపతి కలిగినటువంటి మిత్రులు మీకు కొన్ని కొత్త అవకాశాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది ఇదే సమయంలో మీరు ఏదైనా ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినా ఒకవేళ క్రీడారంగంలో ఉండి ఏదైనా స్పోర్ట్స్లో పాల్గొన్నా కంపల్సరీగా మీ యొక్క విజయ అవకాశాలు పెరుగుతూ ఉంటాయి మీలో ఉన్నటువంటి నైపుణ్యంగా గణానికి తగిన గుర్తింపు రావడం కూడా జరుగుతూ ఉంటుంది ఎస్పెషల్లీ మన కుజగ్రహం కూడా మీకు డిసెంబర్ ఏడు వరకు ధనస్థానంలో ఉండడం వల్ల స్వక్షేత్రం అవడం వల్ల చాలా వరకు ధనం ఆదాయం వస్తుంది భూములు స్థిరాస్తుల మీద ఆదాయం వచ్చినప్పుడు కూడా కా కావాలని కొంతమంది మీ కుటుంబ సభ్యుల మీద విరోధాన్ని పెంచుకొని మిమ్మల్ని తక్కువ అంచనా వేసే అవకాశం ఉంటుంది డిసెంబర్ ఏడు తర్వాత కుజగ్రహం కూడా మూడో స్థానంలోకి రవి కూడా పదిహేను తర్వాత మూడో స్థానంలోకి రావడం వల్ల చాలా వరకు మీరు చాలా ధైర్యంగా చాలా కాన్ఫిడెన్స్గా ఏదన్నా మంచి నిర్ణయాలు తీసుకుంటారు అయితే మీ యొక్క స్పీడ్కి వేగానికి మీ నిర్ణయాలకి ఇతరులు కొంత ఆందోళన పడుతూ ఉంటారు మీలో ఉన్నటువంటి నాయకత్వ లక్షణాలు చాలా వరకు బయటికి రావడం ఉండదు ఎంత గొప్పవారి ఎదిరించి సమర్థవంతంగా ఆ కార్యక్రమాలు నిర్వహించుకుంటారు ఇవన్నీ పక్కన పెడితే ప్రస్తుతం దశమ స్థాన సంచారంలో ఉన్నటువంటి గురుగ్రహం ఈ డిసెంబర్ ఐదో తారీఖున తిరిగి భాగ్యస్థానంలోకి ప్రవేశించడం జరుగుతుంది ఇది కంప్లీట్గా మీకు పుణ్యక్షేత్రాలు దర్శించడం దూర ప్రాంత ప్రయాణాలు మీ ఆలోచనలో అలవాట్లో చాలా మార్పు రావడం కొన్ని బలహీనతల నుంచి బయటపడడం ఇవన్నీ కూడా గురువు సంపూర్ణంగా మీకు మంచి సహకారాన్ని డిసెంబర్ ఐదు తర్వాత ఇవ్వడం జరుగుతూ ఉంది అలాగే ఎక్స్పెషల్లీ ప్రస్తుతం మీకు అన్ని గ్రహాలు కానీ అత్యంత బలమైనటువంటి గ్రహం శని గ్రహం ఆరో స్థానంలో రుజుమార్గంలోకి రావడం జరిగింది అంటే ఇంచుమించుగా నవంబర్ ఎండింగ్ వరకు గమనంలో ఉన్నటువంటి శని భగవానుడు ఆరో స్థానంలో కొన్ని అవకాశాలు వచ్చి రానట్టు దగ్గరకు వచ్చి మిస్ అయినట్టు కనబడుతూ ఉంటుంది ఇప్పుడు మీ కాన్ఫిడెన్స్గా వృత్తిలో విజయాన్ని సాధిస్తారు మంచి మంచి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది బట్ ఏదైనా ఈ తులారాశి వారికి ఈ శుక్డు డిసెంబర్ ఎనిమిది తర్వాత మౌట్యూన్లోకి వెళ్ళడం అన్న ఆర్థికపరమైన సమస్యలు రాకుండా వ్యక్తిగతంగా మీరు స్త్రీ అయి ఉంటే మీ ఆరోగ్య విషయంలో ఎటువంటి ఇబ్బందులు రాకుండా అంటే కంప్లీట్గా ఈ నెల అంతా మీరు అంటే లక్ష్మీ అమ్మవారిని ఆరాధించడం ప్రతి శుక్రవారం ఏదైనా అమ్మవారి ఆలయంలో అమ్మవారిని విధి విధానంగా పూజించడం ఎక్కువగా లక్ష్మి అష్టోత్తరం పారాయణం చేయడం వల్ల శుక్రగ్రహ అనుగ్రహంతో మీరు సంపూర్ణంగా అటు ఆర్థిక విషయాల్లోనూ స్త్రీలతో ఉన్నటువంటి విభేదాలు తొలగించి సక్సెస్ వైపు పయనించే అవకాశం ఉంటుంది స్వస్తి శ్రీమాత్రే నమ మన జాతకం ఎంత అనుకూలంగా ఉన్నా జరుగుతున్నటువంటి దశలు కానీ గోచారం కానీ అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా కొన్ని ముఖ్యమైనటువంటి పనులు అంటే ఆ కుటుంబంలో పిల్లలకి ఉద్యోగాలు రాకపోవడం వివాహం జరగకపోవడం ఎంత కష్టపడినా అప్పులు పెరిగిపోవడం ఇవి జరుగుతూ ఉంటాయి దీనికి వాస్తుపరంగా కూడా ఉన్నటువంటి దోషాలు చాలా వరకు ఆ కుటుంబం మీద ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది ప్రధానంగా ఏదైనా మనం ఇల్లు కట్టుకున్నప్పుడు చిన్న చిన్న వాస్తు దోషాలు ఉంటే అవి ఏడు సంవత్సరాల తర్వాత వాటి ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది మేజర్ దోషాలు లాంటివి ఏదైనా నైరుతి దోషాలు అలాంటివి ఉంటే ఇల్లు కట్టిన ఆరు నెలల తర్వాతే వాటి ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది సో ఏదైనా మనకి ఈ దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం అవడం లేదనుకున్నప్పుడు కంప్లీట్గా వాస్తుపరంగా ఉన్నటువంటి దోషాలు కూడా సరి చేసుకుంటే ఈ ప్రధానమైనటువంటి సమస్యలు పరిష్కారం అవుతుంటాయి ముఖ్యంగా సాధారణంగా చిన్న సమస్యగానే కనబడుతుంటుంది గృహంలో వాయువ్య దోషం ఉండడం వల్ల అంటే వాయువు మూసి ఉండడం వాయువులో టాయిలెట్లు వాయువులో బరువులు పెట్టడం ఇవి పెట్టడం వల్ల ఎవరైతే వ్యాపారపరంగా చేస్తున్నారో వాళ్ళు వ్యాపారం నెమ్మది నెమ్మదిగా దివాలా తీయడం అప్పులు పెరిగిపోవడం ఎవరినైతే నమ్మి మీరు మీ వ్యాపారంలో మీ చేదోడు వాదోడుగా ఉంటారని పెట్టుకుంటారో అది తమ్ముడు అవ్వచ్చు బామర్త అవ్వచ్చు వాడు నెమ్మది నెమ్మదిగా వారి చేతి వాటాన్ని ప్రదర్శించి మరి మీ యొక్క వ్యాపారంలో ధనాన్ని మళ్లించడం కానీ ఈ విధంగా వాడు బాగుపడుతూ మిమ్మల్ని నాశనం చేయడం కూడా జరుగుతూ ఉంటుంది ఇది అంతటికీ కూడా వాయువ దోషం కారణమవుతూ ఉంటుంది అలాగే ఉద్యోగస్తులు కూడా చాలా వరకు లంచాలు తీసుకొని పట్టుబడటం జైలు పాలవడం కూడా ఈ వాయువ్య దోషం వల్ల అవకాశం ఉంటుంది చాలా వరకు ఆ కుటుంబంలో మనసు స్థిమితం లేని మానసిక వికలాంగులు కానీ అలాగే ఇంటి మీద శ్రద్ధ లేకుండా గాలికి తిరుగుతున్నట్టు ఉన్నా అది వాయువ్య దోషంగానే భావించి ఈ వాయువ్య దోషాన్ని సరి చేసుకోవడం వల్ల అటు వ్యాపారం పుంజుకుంటుంది కుటుంబంలో ఏ పని పాట లేకుండా ఉన్నవాళ్ళు పని మీద శ్రద్ధ పెంచుకుంటారు అలాగే కొద్దిగా మెంటల్ ఇన్బ్యాలెన్స్ ఉన్న వాళ్ళు కూడా వారి సామర్థ్యాన్ని పెంచుకొని బాగుపడే అవకాశం ఉంది కాబట్టి ఎంతో ఖర్చు అవుతుంది కానీ ఒక్కసారి ఇటువంటి ప్రధాన సమస్యలు ఉన్నప్పుడు మంచి వాస్తు సిద్ధాంతిని చూపించి వాస్తు సరి చేసుకోవడం మంచిది లేదు అది వాస్తు సరి అవదు అది న్యాచురల్గా ఏర్పడింది అన్నప్పుడు వేరే ఇంట్లోకి మారడం వల్ల కూడా మీరు దీని నుంచి బయటపడవచ్చు అయితే వాస్తు ప్రభావం అనేది ఇమీడియట్గా మాత్రం చూపించదు నెమ్మది నెమ్మదిగా తన ప్రభావాన్ని చూపిస్తుంది బట్ ఏదైనా మాత్రం ఫలితం మాత్రం పక్కాగా మంచిగా వచ్చే అవకాశం ఉంటుంది అందువల్ల ఎంత గోచారం బాగున్నా జాతకం బాగున్నా వ్యాపారపరంగా నష్టాలు నిరుద్యోగ సమస్యలు ఉంటే కంపల్సరిగా ఈ వాయువు దోష ప్రభావం అక్కడ ఉందనే చెప్పచ్చు ఏ కుటుంబంలో అంటే ఏ గృహంలో వాయువు దోషం ఉంటుందో అక్కడ ఆగ్నేయ దోషం ఉంటుంది ఈ ఆగ్నేయ దోషం వల్ల ఏంటంటే స్త్రీలు ఎక్కువగా చెప్పిన మాట వినకపోవడం అమ్మాయిలకి పెళ్ళిళ్ళు అవ్వకపోవడం భర్తకి వ్యసనాలు ఇవన్నీ జరిగే అవకాశం ఉంది కాబట్టి ఎక్కువగా వాస్తుని కూడా సరి చేసుకుంటే జీవితం కూడా సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది బట్ చిన్న చిన్నగా వాస్తుకైతే పెద్దగా ఏం పరిహారాలు ఉండవు పరిహారం అయినా పెద్దగా పనిచేయదు దానికి శాశ్వతంగా ఆ వాస్తు సమస్య చేసుకుంటేనే వాస్తు సరి అవుతుంది మనం నివసిస్తున్నటువంటి గృహం సరైనటువంటి వాస్తు విలువలతో ఉండి నియమాలు పాటిస్తూ ప్రతిరోజు పూజ పునస్కారాలు చేసుకుంటే మన జాతకం కూడా మంచిగా తన ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంది బట్ ఏదైనా ఇల్లు ముఖ్యం వాస్తు ముఖ్యం ఇల్లాలు ముఖ్యం అలాగే మన అదృష్టం కూడా ముఖ్యం బట్ ఏదైనా మన ప్రయత్నం బట్టి ఫలితం సాధించవచ్చు ఏదైనా నమ్మిన వాళ్ళకి నమ్మినంత నమ్మకపోయినకి ఏ ఇబ్బంది ఉండదు బట్ ఏదైనా జీవితంలో బాగుపడాలి అనుకున్న వాళ్ళు దీన్ని ఒక్కసారి సరి చేసుకుంటే హండ్రెడ్ పర్సెంటు మీ జీవితాల్లో మార్పు అన్నది తప్పక వస్తుంది ఈ స్వస్తి